Trade Union Centre of India TUCI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని TUCI అధ్యక్ష కార్యదర్శులు నరేందర్, sudhakar పిలుపునిచ్చారు. సందర్భంగా మంగళవారం నగరంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత 11 సంవత్సరాల bjp ప్రభుత్వ పాలనలో కార్మికుల జీవన ప్రమాణాలు పడిపోయాయని అన్నారు. అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగాయని, కానీ కార్మికుల వేతనాలు పెరగడం లేదని అన్నారు.
ఏళ్ల పాలనలో కార్మికుల జీవితాల్ని అస్తవ్యస్తం చేశారు. వాళ్ళు సాధించుకున్న హక్కుల్ని కోల్పోలే ఇవాళ చట్టాలను తీసుకొచ్చారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కనీస వేతనాలని అమలు చేయడం లేదు, సుప్రీంకోర్టు తీర్పు అమలు కావడం లేదు. కార్మికులకు కనీస వేతనాలు అందించాలని, కనీస పెన్షన్ ని 9,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 8 గంటల పని విధానం స్థానంలో 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని వెంటనే విరమించుకోవాలా, 8 గంటల పని విధానాన్ని పాటించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నాయో కార్పొరేట్ అనుకూల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ 9వ తారీఖు నాడు nizamabad జిల్లా కేంద్రంలో జరిగే సమ్మెలో భారీ ఎత్తున వేలాది మంది కార్మికులు పాల్గొనాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.